జెండాలు మోయడానికి, నినాదాలు ఇవ్వడానికి ఎన్నికల దాకా వారే దిక్కయ్యారు. కానీ అధికారంలోకి రాగానే పట్టించుకునేవారు లేక ఒంటరిగా మిగిలిపోతున్నారు. కూటమి ప్రభంజనంలో రాష్ట్రమంతా పదవుల జాతర కొనసాగుతుంటే కడప జిల్లా తమ్ముళ్లు అందుకు భిన్నంగా సైలెంట్ అయిపోతున్నారు. విపక్ష నేత సొంత జిల్లాలో పదవుల్లో పెద్దపీట వేస్తారనుకుంటే పక్కన పెట్టేయడం ఏమిటి అని కడప తమ్ముళ్లు పెదవి విరుస్తున్నారంట. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వచ్చిన కొత్త సంవత్సరంలోనైనా అధినేత గుర్తించకపోతారా అని బోలెడు ఆశలు పెట్టుకున్నారు కడప నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ కంచుకోటను బ్రేక్ చేయడంతో తమకు గుర్తింపు దక్కుతుందని భావించారు. కడప జిల్లాలో 7 అసెంబ్లీ స్థానాల్లో 5 చోట్ల కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించారు. వైసీపీని ఓడించడంలో కలిసికట్టుగా కష్టపడ్డ తమకు కూటమి ప్రభుత్వంలో ప్రాధాన్యం దక్కుతుందని నేతలు భావించారు. కానీ అధికారంలో ఉన్న క్షేత్రస్థాయిలో కష్టపడ్డ తమకు గుర్తింపు లేకుండా పోయిందని బాహటంగా చెప్పుకొస్తున్నారు. ఎన్నికల ముందు అధినేత మాటల్ని సీరియస్ గా తీసుకుని పనిచేస్తే చివరికి నిరాదరణ ఎదురైందని పార్టీ కార్యక్రమాలపై విముఖత చూపిస్తున్నారంట కడప తమ్ముళ్లు. రాయలసీమలో మొదటి నుంచి రాజకీయంగా కడప జిల్లానే అత్యంత కీలకం. పైగా ఇది వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోట. దీంతో ఇక్కడ పాగా వేసేందుకు టీడీపీ చెయ్యని ప్రయత్నాలు లేవు. అయితే మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రయత్నాలు ఫలించి పార్టీ మెజారిటీ సీట్లు గెలిచింది. రాష్ట్రంలో మళ్లీ అధికారంలోకి రావడంలో పార్టీ కార్యకర్తలదే ప్రధాన పాత్ర. ఈ విషయంలో ఎవరిని మరిచిపోనంటూ టీడీపీ అధినేత పదే పదే చెబుతున్న కడప జిల్లాలో మాత్రం సీన్ అందుకు రివర్స్ గా ఉంది. కడప జిల్లాలో కూటమి 5 స్థానాలు గెలుచుకుందంటే అది పార్టీ కేడర్ వల్లే. అయితే 6 నెలలు గడుస్తున్న కడప జిల్లా నేతలకు సముచిత స్థానం లభించకపోవడంతో గెలిచామన్న ఆనందమే లేకుండా పోయింది. దీంతో పార్టీలో కూడా స్తబ్దుగా ఉంటున్నారు చాలా మంది నేతలు. కడప జిల్లాలో అధికార పల్లకీలో విహరిస్తున్న ఎమ్మెల్యేలకు మొన్నటిదాకా తమను భుజాలపై మోసిన క్యాడర్ కనిపించడం లేదు. అందుకే కడప, మైదుకూరు, ప్రొద్దుటూరు, కమలాపురం, జమ్మలమడుగు నియోజకవర్గాల్లో కేడర్ ఇంటి గుమ్మం దాటడం లేదంటున్నారు. నియోజకవర్గాల్లో బలమైన కేడర్ ఉన్న గత ఎన్నికల్లో కష్టపడ్డ వాళ్లను కొందరు ఎమ్మెల్యేలు దూరం పెడుతున్నారనే అసంతృప్తి పెరుగుతోంది. కొత్త ఏడాది ప్రారంభమైంది. ఇప్పుడైనా తమకు అవకాశం లభిస్తుందా అని బోలెడు ఆశలు పెట్టుకున్నారు కడప తమ్ముళ్లు. 5 నియోజకవర్గాల్లో తమ్ముళ్లైతే న్యూ ఇయర్ కేక్ కటింగ్ కూడా దూరంగానే ఇళ్లలోనే ఉండిపోయారంట. అధికారంలోకి వచ్చిన పార్టీలో కనీస గౌరవం దక్కకపోవడంతో దీనికోసమా మేము ఇంత కష్టపడిందని కడప తమ్ముళ్లు నిట్టూరుస్తున్నారంట. తమ ఆవేదనను అధినేత దృష్టికి తీసుకెళ్తున్న నేతలకు స్థానిక ఎమ్మెల్యేలు చివాట్లు పెడుతున్నారంట. దీంతో బాధపడ్డా కష్టమొచ్చినా ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఇక మౌనంగానే ఉండటమే మంచిదనుకుంటున్నారు కొందరు. కీలకమైన కడప జిల్లాలో కేడర్ కష్టాలను అధినేత పట్టించుకుంటారా? అందరినీ సంతృప్తి పరచలేమని అలా వదిలేస్తారా?